ప్రధానమంత్రి నరేంద్ర మోడీ 2 అక్టోబర్ 2014వ సంవత్సరంలో ప్రవేశపెట్టిన స్వచ్ఛభారత్ కార్యక్రమం వనపర్తి జిల్లాలో సత్ఫలితాలను ఇచ్చింది. జిల్లాలోని 255 గ్రామ పంచాయతీలు ఉండగా అన్ని గ్రామాలలో స్వచ్ఛభారత్ కార్యక్రమాలు అమలవుతున్నాయి. జిల్లాలోని పెద్ద మందడి మండలం చిన్న మందడి గ్రామంలో ఇంటింటికి మరుగుదొడ్డి నిర్మాణం, ఇంకుడు గుంతల నిర్మాణం, ప్రతినిత్యం వీధులను శుభ్రం చేయటం, చెత్తను సేకరించడం వంటి కార్యక్రమాలు విజయవంతంగా అమలు చేయటం వల్ల ఈ గ్రామం అందరి దృష్టిని ఆకర్షించింది. ఈ గ్రామం 2018 నుంచి ఓడిఎఫ్ గ్రామంగా జిల్లాలో రెండో స్థానంలో నిలిచింది. ఇందుకుగాను జాతీయ పంచాయతీరాజ్ దివస్ సందర్భంగా అప్పటి వనపర్తి కలెక్టర్ శ్వేతా మహతి చేతుల మీదుగా ఆనాటి సర్పంచ్ శ్రీమతి పద్మ అవార్డుతో పాటు 7.5 లక్షల రూపాయల చెక్కును కూడా అందుకున్నారు. swachhatahiseva 2024 పక్షోత్సవాల కార్యక్రమంలో భాగంగా వివిధ కార్యక్రమాలను నిర్వహిస్తున్నారు. స్వచ్ఛ భారత్ కార్యక్రమం ద్వారా తమ గ్రామంలో ఇంటింటికి మరుగుదొడ్ల నిర్మాణం జరిగిన తర్వాత తమకెంతో సౌకర్యంగా ఉందని మహిళలు తెలిపారు. గ్రామంలో వీధులను శుభ్రం చేయటం, తడి చెత్త, పొడి చెత్తను వేరువేరుగా సేకరించటం, వారానికోసారి మహిళా సంఘాల ద్వారా గ్రామాన్ని శుభ్రం చేసే స్వచ్ఛ భారత్ కార్యక్రమం చేపట్టడం వంటివి ప్రధానంగా వారు వివరించారు.
swachhatahiseva 10 సంవత్సరాలు జరుపుకుంటున్న సందర్భంగా మా గ్రామంలో ప్రతి ఇంటి నుండి తడి చెత్త, పొడి చెత్త వేరు చేసి దాన్ని సెగ్రిగేషన్ షెడ్కి పంపించి అక్కడ ఒక సెగ్రిగేషన్ అయ్యి దాన్ని ఎరువుగా మారుస్తున్నాము. అలాగే ప్రతి ఇంటికి ఇంకుడు గుంతలు నిర్మించడం జరిగింది. అలాగే ప్రతి ఇంటికి మరుగుదొడ్లను ఏర్పాటు చేసి ఆ మరుగుదొడ్లను ఉపయోగించగా ప్రజల్లో అవగాహన కల్పించడం జరిగింది. ఇప్పటికొక మా గ్రామంలో ఉన్న చెత్తను, అలాగే మా రోడ్ల క్లీనింగ్, అలాగే మరుగుదొడ్ల వాడడం ఉపయోగం ప్రజలందరికీ అవగాహన కల్పించడం జరుగుతుంది. అలాగే మహిళా సంఘాలు ప్రతి వారం ప్రతి శుక్రవారం రైడో భాగంగా పాల్గొనడం జరిగింది. ఆ పాల్గొన్న దాంట్లో మేము గ్రామాన్ని పరిశుభ్రంగా ఉంచుకోవడం, ప్రజలకు అవగాహన కల్పించడం జరుగుతుంది.
స్వచ్ఛ భారత్ చేసిన రోజు మేము మహిళా సంఘాలలో కూడా శుక్రవారం శుక్రవారం స్వచ్ఛ భారత్ చేసేది. ఇంటింటికి మరుగుదొడ్లు అయినవి, ఇంటింటికి ఇంకుడు గుంతలు అయినవి, ఇంటింటి ముందర కూడా మంచిగా నీటుగా ఉండాలని చెత్తబండి పెట్టించి రోజు వచ్చేటట్లు చేసిండు సర్పంచ్. ఇప్పుడు కూడా వాళ్ళకు కూడా ఏడన్నా మేము ఫంక్షన్లు చేసినా చెత్తబండి పెట్టాలి, రోజు చెత్త వేస్తాం, మంచిగా ఉంది సార్ మా ఊరు అంతే.
మాకు ఇంతకు ముందుకు మంచిగా లేకుండేది. కొద్ది కాలంలో 10 ఏళ్ళ కంది నుంచి మాకు బాత్రూమ్లు అది బయటికి పోవడం లేదు. ఇంతకుముందుకంటే ఆడోళ్ళకు స్వేచ్ఛ లేకుండే ఊర్లలో, ఇప్పుడు బాత్రూమ్లు అయినందుకు మంచిగా యూజ్ అవుతున్నాయి. ప్రతి శుక్రవారం శుక్రవారం మా ఊర్లో స్వచ్ఛ భారత్ నడుస్తుండే. ఇంతకు ముందుకు మా ఊరు సర్పంచ్ అందరు మంచిగా చేస్తుండ్రి. ప్రతి వారం మహిళా సంఘం వాళ్ళు ఒక గ్రూపు చేరి ఇంటింటికి చెత్త అన్ని యూజ్ చేసి రోడ్లు ఊడ్చేవాళ్ళు. ఇప్పుడు ఒక చాలా శుభ్రంగా.